Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయం పదిహేను వచనము. నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినపడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుని బిడ్డలు ఎప్పుడూ దేవుని కీర్తనల ద్వారా ఆయనను స్తుతించుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న, బయట ఏ పని మీద వెళుతున్న హృదయంలో ఆయనను స్తుతించుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారి జీవితాల్లో దేవుడు చేసిన మేళ్ళను బట్టి వారి గృహాల్లో నుంచి దేవుని స్తుతి ఆరాధనలు వినిపిస్తూ ఉంటాయి. దేవుడు ఆయన నమ్మిన వారి జీవితాల్లో ఎన్నో మేళ్ళు చేస్తారు. దేవుడు చేయలేని కార్యం అంటూ లేదు. దేవుడు చేసిన కార్యాలను తలంచుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉంటారు. మన ఎడల దేవుడు ఆనందిస్తూ ఉంటారు. దేవుణ్ణి కన్నీటితో మొరపెట్టినప్పుడు ఆయన చేయలేని కార్యం అంటూ లేదు. నీ కన్నీటిని చూసి దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ కన్నీటిని తుడిచే దేవుడు. నీ కన్నీటి.